మనతో పాటు గంగాధర్ యాదవ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న, ఏంది ఈ ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘం జేఏసీని ఏర్పాటు చేశారు కదా, ఏం జరగబోతుందంటే ఆ సహకార సంఘాలకు ఎటువంటి న్యాయం కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు?
ప్రాథమిక సహకార సంఘాలు అనేటివి వాస్తవానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ యొక్క సహకార సంఘాలకు ఒక చట్టాన్ని రూపొందించి ఒక వ్యవస్థను తయారు చేయడం జరిగింది. ఈ సహకార సంఘాల యొక్క ఉద్దేశం ఏంటంటే మధ్యతరగతి గ్రామీణ తరగతులు ఎవరైతే ఉంటారో వారికి ఈ సహకార సంఘాల ద్వారా ఆర్థిక చేయూతనివ్వాలని ఒక ఉద్దేశంతో సహకార సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సహకార సంఘాల యొక్క ముఖ్య పాత్ర ఏమిటంటే వృత్తి నైపుణ్యం కలిగినటువంటి ఎవరైతే వారు ఉంటారో వారికి ఆర్థికంగా చేయూతనివ్వాలని ఒక ముఖ్య ఉద్దేశం దీని యొక్క సహకార సంఘాల జేఏసీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సహకార సంఘాల యొక్క అధ్యక్షులు రాజ్య రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేయనటువంటి నిర్మితమైనటువంటి ఒక వ్యవస్థ ఉన్నటువంటి చైర్మన్ అధికారం కలిగినటువంటి ఒక వ్యవస్థ ఇది. ఈ ప్రాథమిక గొర్రెల పెంపకందారుల సహకార సంఘాల యొక్క అధ్యక్షులు అన్ గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షులందరూ కలిసి జిల్లా స్థాయి ఒక అధ్యక్షుల ఫోరం ఎన్నుకోవడం ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ జిల్లా స్థాయి అధ్యక్షులందరూ కలిసి ఒక ఫెడరేషన్ చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ ఫెడరేషన్ చైర్మన్ ఎవరైతే ఉంటారో వీరు నేరుగా అసెంబ్లీ అసెంబ్లీలోకి వెళ్ళి ఆ యొక్క ప్రాథమిక గొర్రెల పెంపకందారుల సహకార సంఘాల యొక్క సంఘ సభ్యులకు ఎటువంటి ఆర్థిక సహాయ నిధులు అందించాలి, ఎన్సీ ఎన్సిడిసి ద్వారా కావచ్చు, నాబార్డు ద్వారా కావచ్చు, ఒక కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు నేరుగా సహకార సంఘాలకు ఇవ్వడం వలన ఈ సహకార సంఘ సభ్యులు ఆర్థికంగా తయారవుతున్న ఒక ఉద్దేశంతో సహకార సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే మెయిన్గా ఇప్పటి వరకు మనం చూసుకుంటే గొల్ల కురుమలు ఆర్థికంగా కొంచెం వెనుకబడి ఉన్నారని వెనుకబడిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ సహకార సంఘాల ద్వారా అంటే ఎటు ఎటువంటి రూపులు చేంజ్ చేసుకుంటాయి వీళ్ళు అసలు?
వాస్తవానికి సహకార సంఘాల ద్వారా ఎవరైతే కాస్త గతంలో చూసుకున్నట్టయితే గొర్రెలు, మేకలు వివిధ ప్రాంతాలకు వలస వెళ్ళి అక్కడ కాచుకొని ఇంటికి వచ్చే పరిస్థితులు ఉండేవి. అయితే రానున్న ఇరవై ఒక్క శతాబ్దంలో ఏం జరిగిందంటే విద్యా ఉపాధి అవకాశాలపైన ఎక్కువ యువత ఇంట్రెస్ట్ చూపడం వలన ఈ సహకార సంఘాల వల్ల బిజినెస్ వ్యాపారం చేసుకునే అవకాశం కలిగించింది. ఈ వ్యాపారం వల్ల ఆర్థికపరమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోవడం కాకుండా విద్యావంతులకు, నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుంది. దాదాపుగా రాష్ట్రంలో మూడు వేల ఎనిమిది వందల సహకార సంఘాలు ఉన్నటువంటి యొక్క విద్యా విద్యావంతులకు సుమారుగా పదివేల మందికి ఉపాధి కలిగే అవకాశం ఈ సహకార సంఘాల ద్వారా ఉన్నది. దీనికి ఈ ఇందులో కలిగినటువంటి ఉపాధి కలిగినటువంటి విద్యావంతులకు ప్రభుత్వం నేరుగా వీరికి జీతం ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా సహకార సంఘాల ద్వారానే వీరికి నెల నెల జీతాలు రావడం జరుగుతుంది. కాబట్టి
సో అంటే మెయిన్గా గత ప్రభుత్వం ఈ సహకార సంఘాల ఎలక్షన్లకు సంబంధించి వాటిని నిర్లక్ష్యం చేయడం జరిగింది. సో ఈ ప్రభుత్వానికి మీరు చెప్తున్న డిమాండ్ ఏంటి అసలు?
ఈ ప్రభుత్వానికి నేరుగా చెప్పేది ఒకటి ఏంటంటే, ఇటువంటి ఈ ప్ర ఈ జనరేషన్లో వాస్తవానికి చూసినట్టయితే ఈ మధ్యకాలంలో బీసీ, ఎస్సీ వివిధ జన కులగణన చేపట్టడం జరిగింది. ఈ కులగణన వాస్తవానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా యాదవ కురుమ సంఖ్య అనేది నేరుగా ఈలాబ్ సొసైటీ, ఈలాబ్ ఒక వెబ్సైట్ ద్వారా ఏదైతే ఉన్నటువంటి ఈ సంఘ సభ్యులు ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఈ సంఘ సభ్యుల ద్వారానే రాష్ట్రంలో యాదవ కుర్మ కార్పో వ్యవస్థ ఎంతమంది జనాభా ఉన్నారనే ఒక విధానాన్ని తెలుసుకోవడం జరిగింది. కాబట్టి సహకార సంఘాల సభ్యులకు వీళ్ళు వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీకు వెంటనే ఎలక్షన్లు పెట్టి ఆ యొక్క ఫెడరేషన్ చైర్మన్ను నియమించి వీరి ఆర్థిక ఎదుగుదలకు సహాయపడాలని కోరడం జరుగుతుంది.
అంటే మనం ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్యలో ఎస్సీ రిజర్వేషన్ జరిగింది. సో దాని మధ్యలో ఇటు ఇటు బీసీ నినాదం కూడా ఊపందుకుంది. సో రానున్న రోజుల్లో బీసీ అధికారం సాధ్యమయ్యే అవకాశం ఉందేమన్నా?
ఖచ్చితంగా అది ముమ్మాటికి వాస్తవం జరుగు అవుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో బీసీ మొన్న చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి బీసీ యొక్క నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి కంపల్సరిగా సిక్స్టీన్ పర్సెంట్ ఉన్నటువంటి ఈ జాతికి కంపల్సరిగా ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కోటా కానీ ఖచ్చితంగా ఇవ్వాలని కోరడం జరుగుతుంది.
అంటే మెయిన్గా ఈ బీసీ నినాదంలో అంటే బీసీ రాజ్యాధికారంలో మన గొల్ల కురుమల పాత్ర ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వీరి యొక్క పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉండబోతుంది. ఇప్పటికే గ్రామాల్లో ఉన్నటువంటి విద్యావంతులు కావచ్చు, తెలివి అవగాహన ఉన్నటువంటి అనుభవజ్ఞులు కావచ్చు, ఇప్పటికే మేలుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా దీ ఎలక్షన్లలో వీరి యొక్క ప్రభావం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని నేను ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
మనతో పాటు నంచర్ల మాజీ సర్పంచ్ తిరుపతి యాదవ్ గారు ఉన్నారు. అన్న, ఏంటి గత ప్రభుత్వం ఈ సహకార సంఘాలకు సంబంధించి ఎలక్షన్స్ను కొంచెం నిర్లక్ష్యం చేసినట్లు కనిపించింది. సో ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వానికి?
ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏదైతే ఉందో అయితే ఈ ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్ ఏదైతే ఉందో ఈ సహకార సంఘాల మీద పూర్తి అవగాహన ఉన్న వారికే ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఏంటంటే ఇది ఒక నామినేటెడ్ పోస్ట్ కాబట్టి ఎవరికో తెలియని వాళ్లకు, దా ముఖ్యమంత్రి దగ్గర వాళ్ళకు, పార్టీ పరంగా ఉన్న వాళ్ళకు ఇవ్వడం వల్ల దీని మీద అవగాహన లేకపోవడం వల్ల దీనికి న్యాయం జరగలేకపోతుంది. తప్పకుండా దీని మీద పూర్తి అవగాహన ఉండి సొసైటీలో చైర్మన్ అయి ఉండి ఒక సభ్యుడై ఉన్న వారికే, యాదవుల వారికి ఇవ్వడం వల్లనే దీనికి తగిన న్యాయం జరుగుతుందని నా ఒపీనియన్, నా ఆలోచన.
అంటే మెయిన్గా ఏంటి అంటే ఇందులో సహకార సంఘానికి సంబంధించిన డిమాండ్స్ ఏమున్నాయి మీ?
చాలా మటుకు గొర్రెల పెంపకదారుల సహకార సంఘంలో పటి వాళ్ళకి సంబంధించిన మందులు అందుబాటులో లేకపోవడం, వాటికి షెడ్ల నిర్మాణం లేకపోవడం, మరియు అదేవిధంగా వాటి మేపడానికి విత్తనాలు కానీ లేకపోతే దానికి సంబంధించిన భూములను గవర్నమెంట్ ద్వారా నుంచి చేయడం కానీ వీటి చేయకపోవడం వల్ల వాళ్ళకు సరైన న్యాయం జరగడం లేదు.
సో అంటే మెయిన్గా గొల్ల కురుమలు అంటే ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ వెనుకబడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు చట్టసభల్లో కూడా గొల్ల కురుమలకు సంబంధించి వాయిస్ రైజ్ చేసే వాళ్ళు కూడా ఎవ్వరు లేని పరిస్థితి కనిపిస్తుంది. సో ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ గొల్ల కురుమలకు సంబంధించి రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే ఒకప్పుడు గొల్ల కురుమలు అనంగా వాళ్ళు ఏంటంటే గొర్రెలు కాచుకొని బతికే వాళ్ళు, అడవులలో ఉండే వాళ్ళ యొక్క సమాజంలో లేకపోవడం వల్ల జరిగింది. ఇప్పుడు వెయ్యి ప్రతి ఇంటికి ఒక అందరూ తప్పకుండా యూత్ కానీ పిల్లలు కానీ చదువుకుంటారు. రాబోయే రోజులలో మా యాదవుల నుండి తప్పకుండా అసెంబ్లీలో కూడా ఎక్కువ సీట్లు గెలుస్తాం. అండ్ తప్పకుండా రాజకీయంగా చైతన్యపరుస్తాం. మేము కూడా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఈ యాదవులను కానీ వీళ్ళందరినీ ఒక సంఘటితం చేసి వాళ్ళకి అవగాహన కల్పించి ముందున్న రోజుల్లో మేము ముందుంటామని అందరికీ న్యాయం చేస్తామని తెలుస్తున్నాం.
సో అంటే ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి మన యాదవుల పాత్ర ఎలా ఉండబోతుంది మెయిన్గా?
తప్పకుండా అండి, ప్రతి గ్రామంలో అత్యధికంగా ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో ఒక మూడు నాలుగు వందల ఓటర్లు మాత్రం తప్పకుండా యాదవులే ఉన్నారు. కానీ వాళ్ళ కొంచెం ఇంకా మనం చైతన్యపరిచి చేసినట్టయితే ప్రతి విలేజ్లో ఒక యాదవ్ అంటే నమ్మకమైన వ్యక్తి, ఒక నామ అంటే నిజాయితీ పరుడుగా ఉంటారు. కాబట్టి ప్రజల్లో కూడా ఒక నీతి నిజాయితీ పేరు గల కులం ఏదైనా ఉంది అంటే అది యాదవ కులం. కాబట్టి తప్పకుండా మేము ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా గెలిచే అవకాశాలు ఉన్నాయి, గెలుస్తాం.